సార్ ఇది మనకు చిక్కుడు కదా, మామూలుగా కొత్త రకంగా దీన్ని తీసుకొచ్చారు. దీంట్లో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి సార్?
అంటే ఇప్పుడు మామూలుగా పల్లెటూళ్ళల్లో పాత రోజుల నుంచి వాడేది గనుపు చిక్కుడు. గనుపు చిక్కుడుకి ఎందుకు జనాలు ఇష్టపడతారు అంటే తినటానికి గింజ శాతం చాలా ఎక్కువ ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది. గింజ శాతం ఎప్పుడైతే చిక్కుడుకి ఎక్కువ ఉందో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది ఒకటి. రెండోది ఏంటంటే రుచి పెరుగుద్ది బాగా. మామూలుగా మనకి మామూలు పాతకాలంలో మనం వాడేటటువంటి గనుపు చిక్కుడు అంటారు దాన్ని. ఆ గనుపు చిక్కుడు ఏంటంటే గనుపు గనుపుకి ఒకటి లేకపోతే రెండు కాయలే కాస్తాయి. దాంట్లో గింజలు కూడా మూడే గింజలు ఉంటాయి. దీంట్లో వచ్చేసరికి నాలుగు నుంచి ఐదు గింజలు ఉంటాయి. ప్లస్ ఒక్కొక్క గనుపుకి పదకొండు నుంచి పదిహేను కాయలు ఉంటాయి. పదకొండు నుంచి పదిహేను కాయలు ఉంటాయి. దిగుబడి పరంగా వచ్చేసరికి మామూలు గనుపు చిక్కుడు టేస్ట్ ఉంటుంది. గనుపు చిక్కుడు కన్నా నాలుగు నుంచి ఐదు రెట్లు దిగుబడి ఎక్కువ వస్తుంది.
నాలుగు నుంచి ఐదు రెట్లు దిగుబడి. అంటే ఫస్ట్ కటింగ్ హార్వెస్టింగ్ ఎన్ని రోజులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అంటే ఇది జూలై అట్లా నాటుకోవాలి దీన్ని. జూలై అట్లా నాటుకుంటే ఎనభై రోజుల్లో కాపుకి వస్తుంది. డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల్లో మొదటి కాపుకి వస్తుంది. తర్వాత అప్పటి నుంచి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు కాయించుకోవచ్చు దీన్ని.
టాలరెన్స్ పరంగా సార్, అంటే వ్యాధి నిరోధక పరంగా
చాలా ఎక్కువ మిగతా మామూలు నాటు రకాల మీద ఇది చాలా ఎక్కువ టాలరెన్స్ తట్టుకుంటుంది,
పురుగు పండుగ ఇలాంటి వాటిని సమర్థవంతంగా కొంతవరకు వాటితో టాలరెన్స్ బాగుంటుంది.
బాగుంటుంది.
రెండోది సార్, ఇప్పుడు ఇది మీరు ఇక్కడ స్టేకింగ్లో వేసారు కదా, పందిర్లు లేని వాళ్ళు స్టేకింగ్లో సాగు చేసుకోవచ్చా?
అవును, లే లేదు లేదు ఇది తప్పనిసరిగా స్టేకింగ్ వేయాల్సిందే దీన్ని.
అలా లేదు సార్, స్టేకింగ్ వేసుకొని సాగు చేసుకోవచ్చు. పందిర్లు లేని వాళ్ళు స్టేకింగ్ వేసుకోవచ్చా?
అదే ఇప్పుడు ఇదే కదా స్టేకింగ్ కదా ఇది.
ఇలా వేసుకోవచ్చా?
అంటే ఇట్లా ఇప్పుడు అదే కదా మేము వేసింది కూడా.
ఇప్పుడు మనకు మామూలుగా చిక్కుడు అంటే మ్యాక్సిమం ఈ పందిర్ల మీద అయితే
ఆ పందిరిలో కోయలేము, ఎందుకంటే బీరా సొర కాకర మామూలు పందిరి ఉందనుకోండి, ఆ అడ్డ పందిర్లు ఉన్నాయనుకోండి, అది బరువుకి కిందకి ఏలాడతాయి కాయలు. చిక్కుడు ఏంటంటే కాయ అంత బరువు ఉండదు కదా, కాబట్టి పైకి ఏలాడుద్ది. మనం పందిరి ఇట్లా అడ్డంగా ఉన్నప్పుడు పైకి కోసుకోవటం కష్టమైంది. ఇట్లా దీనికి దీన్ని టెలిఫోనిక్ సిస్టమ్ అంటారు దీన్ని. ఈ టెలిఫోనిక్ సిస్టమ్ అయితేనే చిక్కుడు కరెక్ట్.
మామూలుగా వెరైటీ నేమ్ ఏంటి సార్ ఇది?
దీని పేరు Shyam, R H S Shyam.
Shyam, R H S Shyam.
అవును, Okay.
Okay, thanks.